నమస్తే. ఎండలు బాగా పెరిగిపోయాయి. సో, మేము ఎప్పటినుంచో స్ప్రింక్లర్ సెట్టింగ్ చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే బాగా ఎండలు తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా గేదెలకి, బర్రెల్లో అది చాలా పెద్ద అవస్థ. చూడండి ఎంత రిలాక్స్‌గా ఉంటాయి అసలు. ఏమాత్రం ఎండ తాకిడి తెలియకుండా వాటి శరీర తాపం కూడా దాదాపుగా నివారించబడుతుంది. కాకపోతే ఈ స్ప్రింక్లర్ సెట్టింగ్ ఏంటంటే ఓవర్ హెడ్ ట్యాంక్‌తో కానీ కనెక్ట్ చేసి పెట్టుకుంటే మనం ఒకవేళ పవర్ ఫెయిల్యూర్ ఉన్న, కరెంట్ కోతలు లాంటివి అలాంటి వాటితో ఆటంకం లేకుండా నిరాఘాటంగా ఎండ తీవ్రత ఉన్న సమయంలో వరకు స్ప్రింక్లర్లు వాడుకుంటే చాలా పొదుపుగా నీరు ఖర్చు అవుతుంది. పశువులకి ఎండ యొక్క తాకిడి నుంచి కూడా పూర్తిగా రక్షణ లభిస్తుంది. వీలైనంత వరకు అందరూ ప్రయత్నించి చూడండి. దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్ గవర్నమెంట్ సబ్సిడీలో కూడా దొరుకుతాయి. లేదు ప్రైవేట్గా బయట షాపుల్లో కూడా దొరుకుతాయి. జనరల్గా ఆకుకూర పెంపకానికి వీటిని అలైన్ చేస్తారంట. నేను దగ్గర దగ్గర 12-13 ఇయర్స్ బ్యాక్ తెచ్చాను. జస్ట్ సమ్మర్ మొదలవుతుంది అన్నప్పుడు స్ప్రింక్లర్ సెట్స్ని ఒకసారి తీసి సోప్ ఆయిల్తో నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ కానీ దాన్ని రీసెట్ చేసేస్తే ఒకవేళ బూజు లాంటివి ఏదైనా పట్టున్నా కూడా ఫ్రీగా రొటేషన్ రివల్యూషన్ జరుగుతుంది. బాగా చక్కగా తిరుగుతూ ఉన్నాయి చూడండి. పశువు చాలా హాయిని పొందుతుంది ఈ ఎండ వల్ల కలిగే తాపం నుంచి. ఉంటాను మరి.